కాకత్తుంది మన ఇంటికి ఎవరో చుట్టాలు వస్తున్నారు అనుకుంటా.
అయితే మీ వాళ్ళు అయి ఉంటది.
మీ వాళ్ళు రారా ఏంటి?
మా వాళ్ళు వస్తే చిలకసిద్ది.
ఏమండి మీ ఫోన్ వస్తుందండి.
మాట్లాడే.
హలో హలో, మళ్ళీ సార్ లేరా అండి? ఎవరండి? ఆయన లవర్నండి. లవరా? ఎవరివే నువ్వు లవర్ అంటున్నావు? నన్నే ఎవరంటావా? నేను ఆయన మూడు నెలల నుంచి లవ్ చేస్తున్నా. నేను ఆయనకు డైమండ్ రింగ్ కొనిచ్చిన. నేను పోయిన నెల కాసి వాచ్ ఇప్పించిన, అంత ముందు నెల గోల్డ్ చైన్ ఇప్పించిన. అసలు ఇంతకు నువ్వెవరు? అసలు నాకు అవన్నీ ఇచ్చేసేయమను. సార్ సర్లే అమ్మా, నేను గట్టి మాట్లాడి ఏం అనుకోకమ్మా. సార్ కొంచెం బిజీగా ఉంటే నేను ఫోన్ లిఫ్ట్ చేసిన. నేను ఇంటి ఓనర్నమ్మా, ఇంకా పెళ్ళే కాలేదు, ఇంకా పెళ్ళే కాలేదు. తర్వాత మీరు మీరు మాట్లాడుకోండి. సరే ఓకేనా?
ఎవరే సంతు పెళ్లి కాలేదంటున్నావు?
ఏ ఎవరు లేరండి, రాంగ్ నెంబరు.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
కార్తీక మాసం అయిపోయింది కదా, ఈ సండే ఏం తింటావు?
Chicken, mutton, prawns, fish, biryani.
అంతవరకు గంగను అటువంటి స్థితిలో నేను ఎప్పుడూ చూడలేదు. She was in a psychic vibration.
ఓ చీర కట్టుకుని వస్తారు ఆడవాళ్ళు, బాగుందా అనాలి, ఖచ్చితంగా బాగుందనే అనాలి. బాగు లేదన్నావా కొంపలు అంటుకున్నట్టే. పైగా బాగుందన్న వల్ల ప్రయోజనం ఏమిటంటే ఇక మన చీర కొనమని అడగరు, గొడవలేదు. అసలు నువ్వు ఏ చీర కట్టుకున్నా బాగానే ఉంది అన్న గొడవ లేదు, సేఫ్.
డబ్బులు
నేను ఇలా అడుక్కునేవాడిని మేడం.
నేను కూడా దగ్గర దగ్గరగా అదే డబ్బులు లేవు, ఇవ్వు ఇవ్వు.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
హైదరాబాద్ లో ఏం చూపిస్తావు?
మియాపూరు, మాదాపూరు, ఆ కొండాపూరు,
అన్ని పూర్లేనా? రిచ్ లేదా?
మనకు బొచ్చే లేదు, రిచ్ ఎందుకు?
అసలు నేను నీకోసం ఈ ప్రపంచం మొత్తంతో ఫైట్ చేస్తాను తెలుసా?
నువ్వు ప్రపంచంతో ఫైట్ చేస్తుంటావు.
నేనే
పొద్దున్న లేచిన దగ్గర నుంచి నాతోనే ఫైట్ చేస్తుంటావు కదరా.
మరి నువ్వే కదా ప్రపంచం.
సేమ్ డైలాగా?
అంతేగా అంతే.
హలో ఇంజనీర్ గారు, సార్.
చెప్పండి
ఒక ఫ్లోర్ కట్టడానికి ఎంత ఖర్చు అవుతుందండి?
డబలా సింగిల్ బెడ్రూమా?
డబుల్ బెడ్రూమే.
పాతిక లక్షలు అవుతుందండి.
మరి పైన కట్టడానికి?
ఇంకో పది లక్షలు అవుతుందండి.
కింద కట్టడానికి పాతిక లక్షలా, పైన కట్టడానికి పది లక్షలా? అయితే కింద మానేసి పైన కట్టేయండి.
మొన్న ఒక చీర కొన్నా, దాని రేట్ ఎంత?
అడక్కు చెప్పను.
మొన్న ఒక నక్లెస్ కొన్నా, దాని రేట్ ఎంత?
అడక్కు చెప్పను.
నిన్న నేను ఒక ఆవిడతో సినిమాకి వెళ్ళా.
ఎవరితండి అది?
అడక్కు చెప్పను.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
మా అమ్మగారింటికి.
ఎందుకు?
రెండు రోజులు ఉండి వస్తా.
అయితే నేను వెళ్తాను మా అమ్మగారింటికి.
మరి పిల్లలు?
నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు?
మా అమ్మగారింటికి.
నేను ఎక్కడికి వెళ్తున్నాను?
మీ అమ్మగారింటికి.
వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? వాళ్ళు అంటే
హాయ్ అండి, మీరు ఇప్పుడు దాకా చూసిన వీడియోస్ మీకు నచ్చుంటే అనుకుంటున్నాను. కాస్తో కూస్తో కొంచెం నవ్వుకొని కూడా ఉండుంటారు కదా. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి ప్లీజ్. చూసినందుకు మీ అందరికీ thank you.